Yarlagadda Venkatrao గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. క్వశ్చన్ అవర్ లైవ్లో టీవీలో చూసే పరిస్థితి అధ్యక్ష, కానీ ప్రజలకు ఆ క్వశ్చన్ ఏంటో అర్థం కాని పరిస్థితి. దయచేసి మీరు చైర్లో ఉన్నారు కాబట్టి దీని మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. లైవ్ వెళ్ళినప్పుడు ఏ ప్రశ్నకు అవునండి, మీ ప్రశ్నకు కాదండి, ఒప్పందం కాదండి చెప్పడం తప్ప అసలు ఆ క్వశ్చన్ ఏంటో టీవీ చూసే ప్రజలకు తెలియని పరిస్థితి అధ్యక్ష. టెక్నాలజీ ఇంత పెరిగిన రోజుల్లో ఎప్పుడో రెండు వేల ఐదు రెండు వేల ఆరులో టీవీలు వచ్చినప్పుడు పరిస్థితి వేరు. ఇప్పుడు ఆ స్క్రోలింగ్ అన్నా వేస్తే బాగుంటుందని మీరు డైరెక్షన్ వాసింగా కోరుతున్నాను అధ్యక్ష. లేకపోతే మీరు మాట మనం మాట్లాడేది సభలో మాట్లాడేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి అర్థమయ్యే పరిస్థితే లేదు అధ్యక్ష. అంటే అవును కాదు అనటం వల్ల వాళ్ళ క్వశ్చన్ ఏంటో అట్లీస్ట్ మీరు స్క్రోలింగ్ అంటే ముందు చెప్పలేము కాబట్టి స్క్రోలింగ్ అన్న వేసే పరి అవకాశాన్ని పరిశీలించాల్సిన కోరుతూ, అలాగే జీరో అవర్లో ఈ విప్లవం అవటం వల్ల క్వశ్చన్ వేసే అవకాశం లేదు అధ్యక్ష. కాన్స్టిట్యున్సీ సమస్యల్ని మీ మీ నోటీసుకు తీసుకొచ్చే పరిస్థితి కానీ గౌరవ మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ చెప్పే పరిస్థితి లేకపోవడం బాధాకరం అధ్యక్ష. కానీ జీరో అవర్కి ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించిన పరిస్థితి అధ్యక్ష. జీరో అవర్లో మెన్షన్ చేసిన అంశాలని ఎవరు సభ్యుడికి లెటర్ కూడా రావట్లేదు అధ్యక్ష. ఊరినే మాట్లాడుతుంది తప్ప పేర్లు ఇవ్వటం తప్ప మా పేరు ఇచ్చారు వాళ్ళు మాకు మైక్ రాలేదని బాధపడుతుంది తప్ప ఆ సమస్యని పరిష్కారమైన లేదు లేదు ఇది ఫ్యాక్ట్ అధ్యక్ష. జీరో అవర్ అంటే ప్రజా ప్రాముఖ్యత కలిగిన అత్యవసర విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం, బట్ సభ్యులకు ఎవరికి రిప్లై రావడం బాధాకరం అధ్యక్ష. జీరో అవర్ భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థ నుండి ఉద్భవించిన భారతీయ ఆవిష్కరణ అధ్యక్ష. పార్లమెంటరీ డెమోక్రసీలో కానీ ప్రెసిడెన్షియల్ డెమోక్రసీలో కానీ ఎక్కడ జీరో అవర్ అనే కాన్సెప్ట్ లేదు అధ్యక్ష. జీరో అవర్ అనేది అమెరికాలో ఆన్కాల్లో ఉన్న డాక్టర్లు అంటారు తప్ప భారతదేశం ఇన్నోవేషన్ అధ్యక్ష ఇది. అలాగే అది పంతొమ్మిది వందల అరవై రెండులో పార్లమెంట్లో స్పీకర్ హుక్మన్ సింగ్ అని ప్రవేశపెట్టాడు. అలాంటి జీరో అవర్కి ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని మీకు గుర్తు చేస్తూ మీరు డైరెక్షన్ ఇవ్వాల్సిందిగా కూడా కోరుతున్నాను అధ్యక్ష. అప్పుడు కనీసం సభ్యులకి రిప్లై అవుతే మేము ఏం చేసాం మేము ఏం చేయాలో తెలిసిన పరి తెలియని పరిస్థితి అధ్యక్ష. అలాగే మన క్యాబినెట్లో బుడమేరు గండ్లు లాస్ట్ టైం వరదలు వచ్చినప్పుడు ముప్పై తొమ్మిది వర్క్లు ముప్పై తొమ్మిది గళ్ళు పడితే మా కాన్స్టిట్యున్సీలో అటు ఏడు కోట్లు మన క్యాబినెట్లో అప్రూవ్ చేసినందుకు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇరిగేషన్ మంత్రి గారు వాళ్ళు లేరు కానీ పోలవరం రైట్ మ్యాన్ రైట్ కెనాల్ నుంచి వ్యవసాయ చెరువులకు నీటి పంపిణీలో ఇరవై రెండు గ్రామాలకు సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. గన్నవరం నియోజకవర్గంలో కోటి అరవై ఎనిమిది లక్షలు నా సొంత నిధులతో మోటార్లు ఇచ్చే అధ్యక్ష. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే అధ్యక్ష, ఇటు కనెక్టివిటీ లేకపోవడం వల్ల వాటర్ పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వాటర్ వచ్చినా మళ్ళీ అటు నుంచి ఒక యాభై కిలోమీటర్ వాటర్ ట్రావెల్ చేసి మళ్ళీ బ్యాక్ ఇటు నుంచి ఏలూరు కెనాల్ నుంచి పంపించే పరిస్థితి అధ్యక్ష. ఈ రెండు కెనాల్స్కి ఇంటర్లింక్ ఏర్పాటు చేస్తే ఈ సమస్య తీరిపోద్ది అధ్యక్ష. పెద్ద ఏం కూడా అవుతుంది అధ్యక్ష. గతంలో యనమల రామకృష్ణ గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు పదిహేను కోట్ల అరవై లక్షలు కేటాయించారు అధ్యక్ష. Polavaram canal one thirty seven six point six kilometre దగ్గర నుంచి ఏలూరు కెనాల్ లింకప్ చేస్తే మా రైతులకి ఇరవై రెండు గ్రామాల మెట్ట ప్రాంతం కాబట్టి ఆ చెరువులకి వాటర్ సమస్య ఉండదు అధ్యక్ష. అట్లాగే జర్నలిస్టులు కూడా అధ్యక్ష లాస్ట్ అసెంబ్లీ సెషన్స్ అడిగాను అధ్యక్ష. నున్నలో రెండు ఎకరాల ముప్పై సెంట్లు మిగిలింది అధ్యక్ష, మూడు ఎకరాలన్నరకి రెండు వేల ఎనిమిది నుంచి అపరిష్కృతం ఉంది, వాళ్ళకి ఇల్లు కట్టించాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు ఎవరికైతే రెండు సెంట్లు మూడు సెంట్లు పట్టణాల్లో మూడు రెండు సెంట్లు పల్లెటూరులో మూడు ఇస్తామన్నారు అధ్యక్ష. జర్నలిస్టులు కూడా ఒక సెంటు అధికంగా అందరికీ ఇమ్మని అడిగితే ఆ రోజు మంత్రి పార్థసారథి గారు ఇస్తానని చెప్పిన పరిస్థితి అధ్యక్ష. ముఖ్యమంత్రి గారి దృష్టికి అది కమిటీ కూడా వేశారు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ నా కాన్స్టిట్యున్సీలో నూనెలో కాస్ట్లీ ల్యాండ్ అట్టగా ఉండిపోయింది, అది ఆక్రమణకు గురవుతుంది అధ్యక్ష. దాని మీద దృష్టి పెట్టాల్సిందిగా సంబంధిత మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.